వాడు అక్కడ
ఎల్లటి గాడి శాన్ చెప్తున్నాడబ్బా.
ఆడ బండి ఉండదు,
అవరా పన్నెండో కాడనే
ఎర్ర బ్యాగులో అదా మంచినీళ్ళ బండి బండ్ల కాడ
ఆన్లైన్ చూసుకో, దూలు నేవాట్లో పసుపు.
అది ఎర్ర బ్యాగ్ బండి
హలో, డ్రాలో ఆరవ నెంబర్ అయినటువంటి జమియా మసీద్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి బోల్స్ గౌరవనీయులు ఇస్మాయిల్ గారు, నక్కవాయిపల్లి గ్రామం, డోన మండలం, నంద్యాల జిల్లా వారు మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
ఎర్ర బ్యాగ్ చూడు, ఎర్ర బ్యాగు, ఎర్ర బ్యాగు, ఎర్ర బ్యాగు. అదే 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 తల
రెండు తొమ్మిది కదా.
తలరా ఎర్ర బ్యాగు చూడరా, ఎర్ర బ్యాగు ఆడ ఆడ దానికి మనం పట్టుకునే దానికి ఎర్ర కనపడుతుంది చూడ. అదే
సాధన ఎందుకు అయితే నేత దున్ను కాబట్టి నేత దున్ను తిరుగుతాయి.
ఇప్పుడు కొట్టినట్టు బామ్మ రకంగా ఉన్నాయి.
పనులు చేసినావో లేనో సోనే పని చేసి
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు ఇస్మాయిల్ గారు. ఆ
అన్నట్టు
ఎట్ట భాష ఎద్దులు ఉంటే ముందర పోతున్నావు, నేర్పించినావా ఎట్ట? తుణుకలు గినుకలు తినొచ్చినట్టు నేను పండగ దినం.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి మూడవ రౌండ్లో మిత్రమా పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు ఇస్మాయిలు. ఆ! ఆ! ఆహాహా! చెయ్యి కామా తొలగరాదు బాచా. ఆ! కాకారైనా అక్కడ ముందర జరగాల పిల్లలు.
ఇంకా మంచి మంచి కంటే
ఆడ కొట్టినప్పుడు బాగా బెదిరింటాయి.
ఎగరేస్తున్నారు.
ఇంటికాడ పెద్దలు కొట్టినప్పుడు బాగా బెదిరుతాయి. ఆ దెబ్బనేది అదే అదే బిత్తు అదే ఏదో కూడా అట్లా ఉంటది.
అదే ఉంటది.
వచ్చే వీడు కొడతాడు అన్నట్టు ఉంటది.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా పదిహేడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. నాలుగవ రౌండ్ కాస్త మందకొడిగా మారింది. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. ఆ ఆ ఒక్కొక్కరికి బీపీ ఇప్పుడు నూట ఎనభై రెండు వందల పైన ఉంటుంది. అంత స్పీడ్లో ఉన్నారు ఇప్పుడు. ఆ ఐదవ రౌండ్ వెళ్ళే రౌండ్ డ్రాలో తదుపరి అయినటువంటి గౌరవనీయులు దర్శిత్ గారు మీరు సిద్ధంగా రావాలి. ఒక్క నిమిషంలో అడ్వాన్స్ లో ఉండాలి, కారు వదలక ముందే దయచేసి గమనించాలి. వస చెయ్యి.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఐదవ రౌండ్ల మిత్రమా ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో రెండు సెకండ్లు ముందంజలో ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్, నాలుగు నిమిషాల సమయము. ఆ
రాధాకృష్ణ.
వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. ఆ ఆరవ రౌండ్ వైపు పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి గౌరవనీయులు ఇస్మాయిల్. ఆ సమయము మూడు నిమిషాలు ఉన్నది. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఆరవ రౌండ్ల మిత్రమా ఒక్క నిమిషము రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీకు ప్రస్తుత లక్ష్యము మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలి, తిరగాలి, తిప్పి ఒక్క ఇంచు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సాధ్యం కాని ఎడల నాలుగవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలి, ఇటు తిప్పాలి. ఎనభై ఎనిమిది అడుగుల మూడించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము రెండు నిమిషాలు ఉన్నది. ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి ఎనభై ఎనిమిది అడుగుల మూడించుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి. బార్డర్ లైన్ గమనించు.
ఏడవ రౌండ్ ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఏడవ రౌండ్లో మిత్రమా కేవలం పది సెకండ్లు మాత్రమే ముందంజ వెనకలంజలో కొనసాగుతున్నారు. ఇప్పుడు మీకు ప్రస్తుత లక్ష్యము మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, ఇటు తిప్పాలి. ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానము. సమయము ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. మీరు వచ్చే రౌండ్లో ఎనభై ఎనిమిది అడుగుల మూడు ఇంచుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. యాభై సెకండ్లు. కర్ర కర్ర తీసుకురమ్మా. ఆ ఒక్క చేయి మాత్రమే వాడాలి దయచేసి. ముప్పై సెకండ్లు ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి ఒక్కించు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఇరవై సెకండ్లు. ఒక్క చేయి ఒక్క చేయి ఎన్నిసార్లు చెప్పాలి ఆయనకి? పది సెకండ్లు.
అదే నడకట్టంటే మళ్ళీ దగ్గరికి మజ్జిగ వస్తలేరా మళ్ళా? ఎలా తెచ్చారు గ్లాసు గ్లాసులు అన్నీ తెచ్చారు, గ్లాసులు అన్నీ ఇచ్చినారు. లేరు స్వామి, ఇప్పుడు ఆమె మంచి తెచ్చా. ఇట్లా ముఖ్యం ఇది పట్టు ఓకే. దీన్ని పోసుకున్నారు రెండు గ్లాసులు పట్టుకురాగా.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో ఆరవ నెంబర్ అయినటువంటి జమియా మసీద్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి బోల్స్ గౌరవనీయులు ఇస్మాయిల్ గారు, నక్కవాగులపల్లి గ్రామం, డోన్ మండలము, నంద్యాల జిల్లా వారు వారికి కేటాయించినటువంటి పది నిమిషాల కాల వ్యవధిలో ఏడు రౌండ్లు పూర్తి చేసి రెండు వందల యాభై ఎనిమిది అడుగుల రెండించుల దూరాన్ని లాగారు. అనగా లాగిన మొత్తం దూరము రెండు వేల మూడు వందల యాభై ఎనిమిది అడుగుల రెండించుల దూరాన్ని లాగి లాగిన ఆరు జతల్లో నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఏ కుర్చీ కనేది.